Modi, Modi, Modi को हटाओ, देश को बचाओ। मोदी को हटाओ, देश को बचाओ। मोदी को हटाओ, देश को बचाओ। बीजेपी को हटाओ, देश को बचाओ। बीजेपी को हटाओ, देश को बचाओ। बीजेपी को हटाओ, देश को बचाओ। మోడీ, మోడీ।
బడ్జెట్ తెలంగాణకు పూర్తిగా నిరాశపరిచింది, మొండి చేయి చూపింది. తెలంగాణ రాష్ట్రాన్ని నుండి 8 మంది ఎంపీలను బీజేపీకి బహుమతిగా ఇస్తే రిటర్న్ గిఫ్ట్గా మాకు మొండి చేయి చూపెట్టడని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. 10 ఏళ్లుగా విభజన హామీల్లో ఉన్నటువంటి బయ్యారం ఉక్కు పరిశ్రమకు నిధులు కానీ, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ, ములుగు యూనివర్సిటీకి కానీ నిధులు కేటాయించకుండా తీవ్రమైన నిర్లక్ష్యానికి, నేరపూరిత నిర్లక్ష్యానికి పాల్పడమే కాకుండా ఈరోజు ప్రధానమంత్రి బలహీనత బయటపడ్డది. ఎందుకంటే ఇవాళ తన మిత్రులైనటువంటి జేడీయూ నితీష్ కుమార్ బీహార్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కు నిధులు అత్యధికంగా కేటాయించారు. మాకేం బాధ లేదు. కానీ తెలంగాణ నుండి 8 మంది ఎంపీలుగా గెలిచి ఇద్దరు కేంద్ర మంత్రులు బండి సంజయ్, అదేవిధంగా కిషన్ రెడ్డి మంత్రులైన తర్వాత కూడా ఇంతటి అన్యాయం జరగడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో అనేక మాటలు చెప్పారు. అనేక మంది కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు విచ్చేసి మేము తెలంగాణను అభివృద్ధి చేస్తాం, మమ్మల్ని నమ్మండి అని ఒకవైపు చేస్తూనే రెండో వైపున ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అక్షింతలు పంచారు. కానీ మాకు ఇవాళ బడ్జెట్లో నిధులు కేటాయించలేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఇవాళ రెండు భారతదేశాలను ఉంచాలనే ప్రయత్నం మోడీ చేస్తూ ఉన్నాడు. అందుకు ఉదాహరణ ప్రతిపక్షాలు ఉన్నటువంటి చోట ఒక రకంగా, ఇవాళ తనకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నటువంటి ఒక విధంగా ఒక చోట చేస్తూ ఉన్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం. రెండు భారతదేశాలను నిర్మించాలని, విభజన తీసుకురావాలని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. వికసిత భారత్ అంటే ఇది కాదు. మొత్తంగా ఇవి కాకుండా బడ్జెట్లు కూడా తీవ్రంగా ఇవాళ పేదలకు, యువతకు, రైతుకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇవాళ కేవలం ఇవాళ మీరు చెప్తా ఉన్నారు యువతకు పెద్దపీట వేసామని చెప్పి, కానీ వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్లకు డబ్బులు ఇచ్చి ఇవాళ ఒక సంవత్సరం పాటు ఉద్యోగాలు పెట్టాలనేటువంటి ఒక రాష్ట్ర ఎజెండాలో భాగంగా మాత్రమే ఇవాళ నిధులను ఇవాళ కార్పొరేట్ రంగానికి కేటాయించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, మొత్తంగా రైతులను నాశనం చేశారు, యువతను నాశనం చేశారు. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి దీర్ఘకాలంగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం ఒక్క రూపాయి కూడా విధించకుండా తీవ్రమైన నేరపూరిత నిర్లక్ష్యం చేసినందుకు నిరసనగా ఇవాళ మేము ఇక్కడ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడంతో పాటు ఈ 8 మంది బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలి, మంత్రులు రాజీనామా చేయాలి. తక్షణమే ఈ బడ్జెట్లో సవరణ చేసి నిధులు కేటాయించేంత వరకు మీరు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.